Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా అతి చిన్న వయసు నుంచి వయసు పెరిగిన కొద్దీ మతి మరుపుతో గురవుతున్నారు. చాలా మంది కూడా కొన్ని కొన్ని విషయాలు త్వరగా మర్చిపోతూ ఉంటారు. చేద్దామని వెళ్తూ ఉంటారు, వెంటనే మర్చిపోతూ ఉంటారు. కొంతమంది అనుకుంటారు అనుకుంటారు అనుకుంటారు, మళ్ళీ మర్చిపోతుంటారు. ఎక్కడో ఏదో చేసినట్టు జ్ఞాపకం వస్తుంది, కానీ ఎక్కడ ఏం చేసాము ఏంటి అనేది గుర్తుకురాదు. సో కొన్ని కొన్ని విషయాలు అనేవి గుర్తు లేకపోయినా కూడా చిన్న చిన్న విషయాల్ని కూడా చాలా ఈజీగా మర్చిపోతూ ఉంటారు. దీన్ని మామూలుగా మనకు memory loss అని కూడా అంటూ ఉంటారు. అయితే వయసు పెరిగిన కొద్దీ ఈ సమస్య అనేది అధికంగా అవుతూ ఉంటుంది. దీనికి అనేక రకాలైన కారణాలు ఉండొచ్చు. అందులో కొన్ని కారణాలు ఇప్పుడు చెప్తున్నాను. ఎక్కువగా స్ట్రెస్ అయ్యే వాళ్ళు, ఎక్కువగా ఆలోచనకు గురయ్యే వాళ్ళు, రేడియేషన్ అంటే ఫోన్లు ఎక్కువగా మాట్లాడే వాళ్ళు, టవర్స్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో నివసించే వారకు ఈ సమస్యలు అనేవి అధికంగా రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కువగా బీపీకి టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు కానివ్వండి, ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడే వాళ్ళలో కానివ్వండి, ఎక్కువ శబ్దాలను ఎక్కువగా వినే వాళ్ళలో కానివ్వండి, వెలుతురు ఎక్కువగా చూసే వాళ్ళు అంటే బయట ఎండలో ఇలాంటివి చేసే వాళ్ళలో ఈ సమస్య అనేది అధికంగా రావడం జరుగుతుంది. మరి ఈ మతిమరుపు సమస్యను మనం తగ్గించుకోలేమా అంటే తగ్గించుకోవచ్చు. మళ్ళీ మన మెమొరీని మనం పెంచుకునే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి ధ్యానము, మెడిటేషన్, యోగా చేయడం ఒకటి. ఇకపోతే ఇంట్లోనే అన్నం తిన్నాక 3 పూటలు అన్నం తింటూ ఉంటాం. 3 పూటలు అన్నం తిన్నాక ఒక చెంచాడు సోంపును ప్రతిరోజు తింటూ ఉండండి. ఇది మెదడుకు మంచి బలాన్ని చేకూర్చడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దానితో పాటు ఉదయము అదేవిధంగా రాత్రి ఒక చిన్న దాల్చిన చెక్క నవ్వులుతూ ఉండండి. ఇది కూడా మెదడుకు మంచి బలాన్ని చేకూర్చి మెమరీ పవర్ని పెంచడానికి ఉపయోగపడుతుంది దాల్చిన చెక్క. అంతేకాకుండా శరీరానికి వేడి తత్వం కానటువంటి పదార్థాలను ఎక్కువ తీసుకోవాలి. అంటే నాన్ వెజ్ కానివ్వండి, వేడి కానటువంటి తీసుకోవాలి. అంటే మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, వాటరు, సబ్జా నీళ్ళు ఇలాంటివి మనం ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. దీంతో పాటుగా మీకు వీలైతే కరక్కాయ చూర్ణాలు, అంటే ఒక కరక్కాయ ఉంటుంది కదా, కరక్కాయని దంచి ఆ పెచ్చుని బుగ్గకు పెట్టుకొని చప్పరిస్తూ ఉండండి. ఇది కూడా మెదడుకు మంచి బలాన్ని అందిస్తుంటుంది. లేదా జటామాసి అని ఒక చూర్ణం లభిస్తూ ఉంటుంది, జటామాసి. ఈ జటామాసి చూర్ణాన్ని ఒక పావు చెంచాడు రాత్రిపూట పడుకునే ముందు గోరువెచ్చటి పాలలో వేసుకొని తాగి పడుకోండి. దీనివల్ల చక్కటి నిద్ర పడడమే కాకుండా మెదడుకు కూడా మంచి పనితీరును మెరుగ్గా చేయడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ చిట్కాలన్నీ కూడా మెమొరీ పవర్ని పెంచడానికే చక్కగా ఉపయోగపడతాయి. నేరుగా మనం మెదడు పైన ఏమీ చేయలేము. ఎలాంటి స్ట్రెస్ లేకుండా ఉంచడం అనేది మనకు వీలు కాదు. ఏ ఆలోచన లేకుండా, ఏది చూడకుండా, ఏది వినకుండా ఉండడం అనేది మనకి ఇంపాసిబుల్. సో ఈ సందర్భంలో ఇలాంటి ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ నేచర్, ఈ కల్చర్లో ఇవన్నీ ఇంపాసిబుల్ కాబట్టి మీరు ఇలాంటి చిన్న చిన్న చిట్కాల్ని ప్రయోగిస్తూ చిన్న చిన్న మెడిటేషన్ లాంటివి చేయడం వల్ల మన యొక్క మెమరీ పవర్ని మనం తిరిగి పొందవచ్చు. తద్వారా చిన్న చిన్న విషయాల్ని మర్చిపోకుండా కొంచెం హెల్త్ కూడా, మెదడు పనితీరును కూడా మెరుగుపరుచుకునే అవకాశం కూడా ఉంది. సో చిన్న చిట్కాలే అయినా ప్రయోజనం కంటిన్యూగా వాడడం వల్ల ప్రయోజనం అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో వాడండి, తప్పకుండా మంచి రిజల్ట్ అనేది కనబడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.